హాయ్ అండి. ఈరోజు మన శ్రీ జ్ఞానసాయి మందిరం అండి, అంగళూరు గ్రామంలో గుడ్లవల్లేరు దాటిన తర్వాత అండి, గుడివాడ నియోజకవర్గంలో ఉందండి సాయి మందిరం. ఆ సాయి మందిరం విశేషాలు, అక్కడ అన్నదాన కార్యక్రమం గురించి కూడా పూర్తిగా మనం తెలుసుకుందాం ఈరోజు. అంగళూరు గ్రామంలో అయితే ఇప్పుడే బస్సు అయితే దిగేశానండి. మనం వెళ్ళాల్సిన రూట్ ఇటేనండి, స్ట్రైట్గా వెళ్ళాలి. శ్రీ జ్ఞానసాయి మందిరం అండి ఈ పేరు. అయితే ఇక్కడికి మనం అయితే వచ్చేసామండి ఈ మందిరానికి, సాయిబాబా మందిరానికి. ఇదంతా కూడా చుట్టుప్రక్కల ప్రాంతం అండి, గుడి ఆవరణలో ఇదంతా కూడా అండి. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉందండి. మనమైతే ఇప్పుడు లోపలికి వెళదాం. కాళ్ళు కడుక్కునే ప్రదేశం అండి. ఇదిగోనండి, ఇదేనండి మందిరం సాయిబాబాది. ఈ సాయిబాబా మందిరం కట్టి దాదాపుగా 15 నుంచి 20 సంవత్సరాలు అయితే అవుతుందంటండి. ఇక్కడ ఒకరి ద్వారా అయితే తెలుసుకున్నాము. చూశారు కదా సాయిబాబా మందిరం ఎంత బాగుందో అండి, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం. ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్, సాయిబాబా వారి విగ్రహం అండి. ఈ లోపలైతే పర్మిషన్ తీసుకుని అయితే నేను తీస్తాను వీడియో, కొంచెం చూపిస్తానండి మీకు. ప్రస్తుతం ఇది గుడి చుట్టూ కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే మనకి ఏదైనా సరే వెయ్యాలంటే దీంట్లో గుండంలో, హోమగుండంలో ఇక్కడ వెయ్యాలని వేసి దండం పెట్టుకోవాలి. ఇదంతా కూడా దీంట్లో పొగ వస్తుందండి. ఇక్కడ ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే మనం నమస్కరించుకొని వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. మొత్తం ఎదురుగా ఎలుక ఉందండి, ఎలుక గణపతి వాహనం కదండి. ఇప్పుడు ఇది గుడి వెనక భాగం అండి, మొత్తం కూడా వెనక చాలా బాగా కూడా కట్టారండి ఈ టెంపుల్ని. చాలా అద్భుతంగా ఉంది మందిరం మాత్రం. తాబేలు అండి, దత్తాత్రేయుడి ఉపాలయం అండి ఇది, చాలా బాగుందండి. అంగళూరు గ్రామంలో గల సాయిబాబా టెంపుల్ అండి. ఇక్కడ నెలలో ప్రతి గురువారం కూడా అండి ఇక్కడ భోజనాలు జరుగుతాయండి. కాసేపట్లో ఇక్కడైతే హారతి కార్యక్రమం జరుగుతుందండి సాయిబాబా వారికి.
ఈరోజు గురువారం కావడంతో కూడా హారతిని ఇస్తున్నారండి. ఈరోజు భక్తులు కూడా బాగా కూడా వచ్చి ఇక్కడ సాయిబాబా వారిని దర్శించుకుంటున్నారు. భక్తి శ్రద్ధలతో భక్తులు అందరూ కూడా అండి సాయిబాబా వారిని దర్శనం చేసుకుంటున్నారు. అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు గుడి వెనక భాగం గల ఈ బిల్డింగ్లో అండి ఇక్కడైతే అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తారండి ప్రతి గురువారం కూడా అండి. ఇప్పుడు చూద్దాం. అన్నం పెట్టే చోట అండి సాయిబాబా వారి విగ్రహం ఉంది. చాలా అద్భుతంగా ఉందండి. ఇదేనండి. అందరూ భోజనం ప్లేట్లు తీసుకుంటున్నారు. భోజనం అయితే ఇక స్టార్ట్ చేశారండి. అందరికీ కూడా ప్లేట్లలో ఇక్కడ వడ్డిస్తున్నారు వచ్చిన భక్తులు అందరికీ కూడా అండి. అవ్వకేసరా అండి, పప్పు టమాటా అండి, ఒక చట్నీ అండి. ఈ మూడు కూడా చాలా బాగా కూడా వడ్డిస్తున్నారండి. వీళ్ళందరూ కూడా అండి భక్తులండి. ఈరోజు గురువారం అండి. ప్రతి గురువారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే సాయి మందిరంలో జరుగుతుందండి. అంగుళూరు అండి, గుడివాడ నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. అలాగే ఇటు పక్కన రైస్ అండి, సాంబార్ అండి, మజ్జిగ ఇటు పక్కన అయితే వడ్డిస్తున్నారు. భోజనం ప్లేట్లలో ఆహార పదార్థాలు అందరూ కూడా పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే అందరూ స్మరించుకుంటున్నారండి.
బాబా గారికి, బాబా గారికి, బాబా గారికి, సద్గురు స్వామి శివానంద మహారాజ్కి, గురుజీ చంద్రబాబు చౌదరి గారికి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. గురు దత్త శ్రీ గురు దత్త జై గురు దత్త శ్రీ గురు దత్త సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై, జ్ఞానసాయి మహారాజ్ की జై, దత్తాత్రేయ మహారాజ్ की జై, గణేష్ మహారాజ్ की జై, శివానంద మహారాజ్ की జై, బాబా గారికి, బాబా గారికి, బాబా గారికి, సద్గురు స్వామి శివానంద మహారాజ్ की స్వామి.
భోజనం శాల పక్కనే అండి స్కూల్ పిల్లలు ఆడుకునే గ్రౌండ్ అయితే ఉందండి. ఈ పక్కన అయితే నాది భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ కూడా ఇక్కడ ప్లేట్లను అయితే కడిగేస్తున్నారండి. వాళ్ళ వాళ్ళ ప్లేట్స్ని కడిగి అక్కడ పెట్టేస్తున్నారు. ఇక్కడైతే నెక్స్ట్ భోజనం చేయడానికి అయితే రెడీగా ఉన్నారండి భక్తులు అందరూ కూడా అండి. మందిరం బయటకైతే వచ్చేసానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. Thanks అండి.